ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. kumbha rashi వాళ్ళకి ప్రస్తుతం ఏలినాటి శని జరుగుతుంది. ఈ ఏలినాటి శని కాలంలో ఈ మార్చి ఇరవై తొమ్మిదవ తేదీతో ఆయన ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంటాడు ఏలినాటి శని శని కాలం. అంటే ఈ ఐదు సంవత్సరాల నుంచి కూడా kumbha rashi వాళ్ళు అనేక రకాలుగా ఇబ్బందులు పడ్డారు, అనేక రకాలుగా కష్టాలను ఎదుర్కొన్నారు, అనేక రకాలుగా బాధలను ఎదుర్కొంటున్నారు. అందువల్ల ఒక రకమైన ఆత్మన్యూనతతో kumbha rashi వాళ్ళు బా భయపడుతున్నారు, బాధపడుతున్నారు. అలాగే భవిష్యత్తు మీద బెంగతో ఉన్నారు. ఒక రకమైన అనిశ్చిత పరిస్థితి kumbha rashi వాళ్ళకు ఉంది. ఏదో ఒక రకమైన తెలియని భయం, ఏదో ఒక రకమైన తెలియని ఆందోళన, ఏదో ఒక రకమైన అనుమానాలు, ఇటువంటివన్నీ కూడా kumbha rashi వాళ్ళకి ఉండటం వల్ల వాళ్ళు పైకి నవ్వుతూ కనిపించినప్పటికీ కూడా లోపల అంతరంగా కొంచెం ఆందోళన ఎక్కువగానే ఉన్నట్టుగా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే జన్మరాశిలో ఇప్పుడు శని సంచారం చేస్తున్నాడు కాబట్టి జన్మరాశిలోని శని మీ ఒత్తిడిని పెంచుతాడు. మీకు ఈ ఒత్తిడిని పెంచడం వల్ల ఏంటంటే ఒత్తిడి ఎలా పెరుగుతుంది? మీరు సకాలంలో ఒక పని అయిపోద్ది అనుకుంటే ఆ పని సకాలంలో పూర్తి కాదు. మీరు డబ్బు ఎక్స్పెక్ట్ చేస్తారు ఏదో విధంగా, ఆ డబ్బు మీకు చేతికి అందదు. ఒక ఒక చోట నుంచి మీరు వంద రూపాయలు ఎక్స్పెక్ట్ చేస్తే అందులో పాతిక రూపాయలే మీకు చేతికి అందుతుంది. మీరు చేస్తున్న పనుల్లో ఇబ్బందులు, సమస్యలు, ఆటంకాలు, కాలాతీతాలు అయిపోవటాలు, ఇలాంటి పనులన్నీ కూడా జరగటం వల్ల ఒక రకమైన మానసికమైన న్యూనతతో, ఆత్మ న్యూనతతో kumbha rashi వాళ్ళు బాధపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే దీనికి తోడు మరో పక్క భవిష్యత్తు సమస్య, ఇంకో పక్క కుటుంబ సమస్య, కుటుంబ సభ్యుల యొక్క సమస్యలు, ఇంకో ఇంకో పక్క ఖర్చులు బాగా పెరిగిపోవటం, ఇవన్నీ కూడా ఆ kumbha rashi వాళ్ళని వేధించటం వల్ల ఖచ్చితంగా కూడా kumbha rashi వాళ్ళు ఎంత ఆత్మవిశ్వాసం ఉన్న వాళ్ళైనప్పటికీ కూడా ఎంతో కొంత వీళ్ళు ఖచ్చితంగా ఇబ్బంది పడడానికి, ఎక్కువ ఎంతో కొంత ఆందోళన చెందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశి వాళ్ళకి జన్మరాశిలోనే శని సంచారం చేస్తున్నాడు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదవ వరకు తొమ్మిదవ తేదీ వరకు కూడా జన్మరాశిలోనే శని సంచారం చేస్తాడు. మార్చి నెల ఇరవై తొమ్మిదవ తేదీ తర్వాత నుంచి ఆ శని ద్వితీయంలోకి వెళ్తాడు, అంటే మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ మీనరాశిలోకి ప్రవేశించడంలో వల్ల అంటే ఇంకా లాస్ట్ ఫేజ్ అనమాట. అంటే మొత్తం ఐదు సంవత్సరాలు పూర్తి అయిపోయింది, ఇంకొక రెండున్నర సంవత్సరాల కాలమే ఉంది. ఈ లాస్ట్ ఫేజ్లో శని భగవానుడు ఉండటం వల్ల ఎలాంటి ఫలితాలను ఇస్తాడనే విషయాన్ని కనుక మనం తెలుసుకుంటే ఖచ్చితంగా ఈ ఈ ఐదు సంవత్సరాలు కూడా మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టాడు కాబట్టి లాస్ట్ ఫేజ్లో కొంచెం ఉపశమనం కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఆ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఆ ఉద్యోగస్తులకి తమ ఉద్యోగ ప్రాంతాల్లో కష్టానికి తగిన ఫలితాలు లభిస్తాయి. మీకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఖచ్చితంగా కూడా టెక్నాలజీ రంగంలో ఉండేవాళ్ళకి ఎక్కువగా చాలా అనుకూలంగా ఉండటానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వ్యాపారాలు కనుక మీరు ప్రారంభించదలుచుకుంటే ఒకటికి పదిసార్లు ఆలోచించి మీ యొక్క శ్రేయోభిలాషులు, మిత్రుల యొక్క సహాయ సహకారాలతో మీరు ముందుకు వెళ్ళటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశి వాళ్ళకి ఖచ్చితంగా కూడా ఈ సంవత్సరం అంతా కూడా మీరు కష్టపడి పనిచేయటం వల్ల, చాలా పట్టుదలతో పనిచేయటం వల్ల, కష్టపడి పనిచేయటం వల్ల ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అంటే మీరు ఎంత కష్టపడితే అంత ఆదాయం మీకు రావడానికి అవకాశం ఉంటుంది. ఎంత కష్టపడితే అంత శుభ ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశి వాళ్ళకి ఏప్రిల్ నుంచి నవంబర్ వరకు కూడా వ్యాపార పరంగా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అందువల్ల వ్యాపారస్తులకి ఖచ్చితంగా ఈ నెల ఈ ఈ మధ్యకాలంలో అంటే ఏప్రిల్ నుంచి నవంబర్ మధ్యకాలంలో అద్భుతమైన లాభాలని ఈ kumbha rashi వాళ్ళు చూడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రాశి వాళ్ళకి ఖచ్చితంగా కూడా రాహువు మే పద్దెనిమిదవ తేదీ నుంచి రాహు జన్మరాశిలోకి ప్రవేశించడం వల్ల కొన్ని ఇబ్బందులు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. కొంచెం మానసికంగా కొంచెం ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయంట అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే అయితే గత ఏడాదితో పోలిస్తే ఈ సంవత్సరం kumbha rashi వాళ్ళకి బాగానే ఉంటుంది. సమాజంలో కూడా గౌరవం పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఆరోగ్య విషయంలో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల సాధ్యమైనంత వరకు బయట ఆహార పదార్థాలని తినటం మానేయటం మానేయటం వల్ల చాలా వరకు సమస్య నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు మీ యొక్క ఆహారపు అలవాట్లను కూడా మార్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. యోగా, ధ్యానం, వ్యాయామం లాంటివి మీరు చేయటం అనేది చాలా చేయటం వల్ల చాలా శుభ ఫలితాలు వస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే విద్యార్థులకి మార్చి వరకు కూడా అంటే జనవరి నుంచి మార్చి వరకు కూడా కొంచెం సాధారణంగా ఉంటుంది. మే నుంచి ముఖ్యంగా మే నుంచి వీళ్ళకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఈ మే నుంచి వీళ్ళకి పోటీ పరీక్షల్లో, ఇంటర్వ్యూల్లో విజయం సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఎందుకంటే పంచమంలోకి గురుడు ప్రవేశించడం వల్ల ఖచ్చితంగా మీకు పరీక్షల్లో కానీ ఇంటర్వ్యూల్లో కానీ విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. ఉన్నత విద్యా విద్య కోసం విదేశాలకు వెళ్ళే అవకాశాన్ని కూడా వీళ్ళు పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆగస్ట్ నుంచి అక్టోబర్ వరకు కూడా వీళ్ళకి శుభప్రదంగానే ఉంటుంది. అలాగే అయితే మాత్రం విద్యార్థులు ఈ సంవత్సరం మాత్రం సోమరితనాన్ని వదులుకోవాల్సిన అవసరం ఉంటుంది. నెగిటివ్ అంటే ఎప్పుడు కూడా సానుకూల దృక్పథాన్ని, పాజిటివ్ ఆలోచనలతోనే మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ యొక్క వైవాహిక జీవితంలో మాత్రం ఈ రా ఈ రాశికి చెందిన జాతకులకి కొంచెం మిశ్రమ ఫలితాలు పొందే అవకాశం ఎక్కువగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులు అంటే మార్చి ఈ రాశికి చెందిన జాతకులు మార్చి ఇరవై తొమ్మిది నుంచి మే పద్దెనిమిది వరకు కూడా శని రాహుల యొక్క కలయిక ఉంటుంది కాబట్టి కొంచెం వైవాహిక జీవితంలో సమస్యలు పెరిగే అవకాశాలు ఉంటాయి. ప్రేమ జీవితంలో సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల సాధ్యమైనంత వరకు మీ జీవిత భాగస్వామితో మంచి రిలేషన్స్ మెయింటైన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆ తర్వాత రాహు ఎలాగో జన్మరాశిలోకి వచ్చేస్తాడు, శని ద్వితీయంలోకి వెళ్ళిపోతాడు, ద్వితీయంలోనే ఉంటాడు కాబట్టి చాలా వరకు సమస్య నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అయితే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని మరిన్ని సత్ఫలితాల కోసం శని దేవుడికి ఆవ నూనెతో దీపారాధన చేయటం వల్ల శ్రేష్టమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. నిత్యము కూడా హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే రుద్రాభిషేకం తరచు చేస్తూ ఉండటం వల్ల కూడా మీకు చాలా వరకు మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన, అలాగే శని జపం, శని నవగ్రహాలయాల్లో నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు, శనికి తిలతైలాభిషేకాలు చేయటం వల్ల కూడా చాలా మెరుగైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.